ఉమ్మడి Warangal జిల్లాలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ ఎస్టీ సోదరులకి ముఖ్య గమనిక అంటా ఉన్నారు గుగులోత్ రవీందర్ నాయక్ గారు. వీరు ప్రజెంట్ ఉమ్మడి Warangal జిల్లా ఎస్టీ సెల్ అధ్యక్షులుగా ఉన్నటువంటి పరిస్థితి. Adivasi Congress ట్రైనింగ్ క్యాంప్ అనేది ఎక్కడ జరుగుతూ ఉంది, ఏ తేదీలలో జరుగుతూ ఉంది, ప్లేస్, టైం, డేట్తో సహా ఈ ఇంటర్వ్యూలో మీరు చూస్తారు. నమస్తే సార్, బాగున్నారు?
బాగున్నామండి.
యా సార్, Adivasi Congress ట్రైనింగ్ క్యాంప్కి కంప్లీట్ బాధ్యత మీ మీదే అని చెప్పేసి కొంత తెలుసుకున్నాను.
అవును,
ఎక్కడ జరుగుతూ ఉంది అసలు ఏం చెప్తారు?
హన్మకొండ హరిత హోటల్లో Adivasi Congress ట్రైనింగ్ క్యాంప్ ఏర్పాటు జరిగింది.
ఎక్కడ సార్?
హన్మకొండ హరిత హోటల్లో.
Haritha hotel. Date?
Date వచ్చేసి పంతొమ్మిది ఇరవై ఇరవై ఒకటి.
Okay, timings?
Timing వచ్చేసి morning nineteenth ten o'clock morning ఇక్కడ ఉండాలి అందరూ.
ఓన్లీ ఓన్లీ Congress అభ్యర్థులేనా?
ఓన్లీ కాంగ్రెస్ అభ్యర్థులు, కాంగ్రెస్ కార్యకర్తలు మాత్రం,
ఉమ్మడి Warangal జిల్లాలో ఉన్నటువంటి ఎస్టీ సోదరులే, S T cell, S T community.
ఓన్లీ ఎస్టీ సోదరులే, అంటే S T community.
ఇలా ఆహా, ఎస్టీలలో ఎన్ని?
కోయ కావచ్చు, గోల్డే కావచ్చు, ఎరుకలా కావచ్చు, మాకు ఎన్ని ముప్పై మూడు తెగలు ఉంటాయండి మా దగ్గర. కానీ ప్రస్తుతానికి అయితే మా తెలంగాణలో మాత్రం ఇక ఇరవై మూడు ఉన్నాయి. ఆ ఇరవై మూడు ఇప్పుడు ఇక్కడ అంటే ఇక అన్ని ఇప్పుడు గోయ, గోండా, ఎరకల, లంబడ ఇవన్నీ ఉన్నాయి కాబట్టి అందరు ఇక్కడ మన దగ్గర మాత్రం వేరే వాళ్ళు ఎక్కువ అయితే మాత్రం బంజారా సోదరులు ఉంటారు.
రైట్ రైట్ ఇక్కడ పాయింట్ ఏంటంటే ట్రైనింగ్ క్యాంప్ నిర్వహిస్తూ ఉన్నారు, ఏంటి ముఖ్య ఉద్దేశం ఏంటి?
ఇది ముఖ్య ఉద్దేశం ఏంది దేనికంటే ఇప్పుడు మనకు జైపూర్లో రాహుల్ గాంధీ గారు ఒక మాట స్టేట్మెంట్ చెప్పారు. ఏమనంటే ఈ అంబేద్కర్ రాసిన రాజ్యాంగానికి వ్యతిరేకంగా పోతుంది బీజేపీ పార్టీ అనేది ఒకటి. ఇది దానికి దానికి మనం వ్యతిరేకంగా చేస్తుంది కాబట్టి మనం కాంగ్రెస్ పార్టీని మన కాంగ్రెస్ మన జై బాపు జై భీమ్ జై సంవిధాన్ అనే పదాన్ని మనం చేసుకొని ఆ ముందుకు పోవాలని చెప్పి ఉద్దేశంగా మనం ఇప్పుడు కాంగ్రెస్ మన ట్రైనింగ్ క్యాంప్ ఏర్పాటు చేయడం జరిగింది.
ఇప్పుడు ఇప్పుడు ఉమ్మడి Warangal జిల్లాలో ఈ ట్రైనింగ్ క్యాంపు నిర్వహిస్తూ ఉన్నారు నైన్టీన్త్, ట్వంటీత్, ట్వంటీ ఫస్ట్ వరకు.
అవును
ఓకే, దీనికి హోల్ కంప్లీట్ బాధ్యత మీ మీదే.
అవును అవును అవును
ఎట్లా జరుగుతూ ఉంది? అంతా ఓకేనా?
పర్వాలేదండి, బాగానే జరుగుతుంది ఇప్పటివరకైతే మంచిగా. ఇప్పుడైతే అన్నీ మేమైతే అన్నీ చేసుకున్నాము. ఇంకోటి ఏంటంటే ఈ మండల్ వైజ్గా, కాన్స్టిట్యూషన్ వైజ్గా మేము తీసుకున్నది ఏంటంటే ఆ మండలం నుంచి కాన్స్టిట్యూషన్ ఎమ్మెల్యే ఆ ఆదేశాల మేరకు వాళ్ళ వాళ్ళ ద్వారానే మేము లిస్టు తయారు చేసి మేము పైకి పంపడం జరిగింది.
రైట్ రైట్ చీఫ్ గెస్ట్ ఎవరు వస్తారు ఇక్కడికి?
మీనాక్షి మేడం, మీనాక్షి నటరాజు మేడం గారు వస్తున్నారు.
ఓకే, ఎమ్మెల్యేలు, ఎంపీస్, మినిస్టర్స్ ఎవరైనా వస్తారా?
ఆల్ ఆ ఎమ్మెల్యేస్ ఎమ్మెల్యేస్ మనం ఇప్పుడు Warangal ఉమ్మడి జిల్లా ఎమ్మెల్యేస్, ఎంపీలు, మినిస్టర్స్ అందరూ ఇక్కడ పార్టిసిపేట్ చేయవలసిందే వస్తున్నారు.
కొండా సురేఖ గారు వస్తారు. ఓకే ఓకే, మీరు ఇప్పుడు I mean public ఏం మెసేజ్ ఇవ్వాలనుకుంటున్నారు?
ఏం లేదు, ఇప్పుడు పబ్లిక్ అంటే మా లం మా ఎస్టీ సోదరులకు మా ప్రతి ఒక్కరు పేరు పేరున ఇప్పుడు ఏంటంటే వాళ్ళు ఇచ్చిన లిస్ట్ ప్రకారం అందరూ ప్రతి ఒక్కరు తప్పనిసరిగా హాజరై మన ఈ ప్రోగ్రామ్కి, ట్రైనింగ్ క్యాంప్కి విజయవంతం చేయాలని చెప్పి వాళ్ళ గొప్ప మనవి నేను కోరుకుంటున్నాను.
ఓకే, అంటే ఎవ్రీ మండలం నుంచి ఎంతమంది రావాలి?
మండలానికి టూ మెంబర్స్ వస్తున్నారండి.
మండలానికి టూ మెంబర్సే, త్రీ వస్తే
అవును, త్రీ వస్తే కూడా అంటే అక్కడ మేము అంటే ఇప్పుడు త్రీ వస్తామంటే చూస్తాము. ఎందుకంటే ఎందుకు చూస్తామంటే ఆయనకి ఇంట్రెస్ట్ ఉన్నదంటే మేము అలౌ చేద్దాం.
సార్ నా పాయింట్ ఏంటంటే టూ వస్తారంటున్నారు, ఆ క్యాండిడేట్ని మీరే డిసైడ్ చేస్తారా క్యాండి
మేమే డిసైడ్ చేశామండి. ఆల్రెడీ లిస్ట్ ఫైనల్ అయిపోయింది, ఫైనల్ అయిపోయింది,
ఆల్రెడీ ఫైనలైజేషన్ అయిపోయింది. ఓకే, వాళ్ళు ఆల్రెడీ కాల్స్ వాళ్ళకి వెళ్ళాయి, వాళ్ళు వస్తున్నారు.
వెళ్ళాయి వస్తున్నారు.
ఎంతమంది ఉన్నారు?
దాదాపు ఒక టూ హండ్రెడ్ మెంబర్స్ వరకు ఉన్నారండి.
Two hundred plus. Okay, వాళ్ళకి కంప్లీట్ అకామిడేషన్ అంటే వాళ్ళకి ఫుడ్ అవన్నీ.
అంత మేమే చూసుకుంటున్నామండి. వాళ్ళ ఫుడ్ అని అకార్మెంట్స్ మొత్తం ఇక్కడే హరిత హోటల్నే ఆ ఏ రూమ్స్ అన్ని ఏర్పాటు చేయడం జరిగింది. అందులో భాగంగా భోజనం కూడా, బ్రేక్ఫాస్ట్ అన్ని అన్ని సౌకర్యాలు మాత్రం ఇక్కడ అందజేయడం జరుగుతుంది.
ఓకే, సో వాళ్ళు వచ్చేటప్పుడు ఏమన్నా తీసుకురావాలా?
ఏం లేదండి, వాళ్ళు వచ్చేటప్పుడు ఒక ఖాళీ ఒక డ్రెస్లు ఒక టూ డ్రెస్సులు పట్టుకొస్తే సరిపోతుంది. మేము ఇప్పుడు వచ్చే కార్యకర్తలకు పూర్తి అకార్మెంట్స్ మొత్తం మేమే చూసుకుంటున్నాం.
పూర్తి బాధ్యత మీదే. రైట్, ఫైనల్ ఏం చెప్పి ముగించాలనుకుంటున్నారు? ఫైనల్.
ఏం లేదు, వాళ్ళు పంతొమ్మిది తారీఖు నాడు పొద్దున పది తొమ్మిది గంటల వరకు ఇక్కడ హరిత హోటల్లో ఉండ ఉండాలి.
ఓకే
ఇక్కడ అందరూ ఎమ్మెల్యేస్, ఎంపీలు అందరూ ఇప్పుడు ఉమ్మడి జిల్లా వరంగల్ వరంగల్ ఉమ్మడి జిల్లాలో ఎమ్మెల్యేలు, ఎంపీల్స్, మినిస్టర్స్ అందరూ రావడం జరుగుతుంది. వాళ్ళ ఆధ్వర్యంలో ట్రైనింగ్ క్యాంప్ అనేది స్టార్ట్ చేయడం జరుగుతుంది. కాబట్టి ఆ టైం ప్రకారం వచ్చేస్తే వాళ్ళకు అన్ని ఐడి కార్డు ఇస్తాము, ఆ బుక్ కూడా ఇస్తాము, వాళ్ళు రాసుకోవడానికి పెన్ బుక్ ఇచ్చేసి వాళ్ళు పంపిస్తాము లోపల ట్రైనింగ్ క్లాస్లో.
ఓకే రైట్, సో ఇది ట్రైనింగ్ క్యాంప్ సంబంధించినటువంటి అప్డేట్. చూస్తున్నాను B V R T V news. Until then bye, take care.